నమస్తే, Saranya టీవీకి స్వాగతం. నలుగురి మధ్యలో సింగరా శ్రీనివాసరావు గారు రచించినటువంటి కథానికని ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఈ కథ ఎంపిక కాబడింది. రాత్రంతా నా కళ్లకు వాకిళ్లు పడలేదు. మనసులో ఒకటే సంఘర్షణ. ఆలోచనలు సముద్రపు అలల్లా ఒడ్డుకు కొట్టుకుంటూ మరలా వెనుకకు వస్తున్నాయి. ఒక స్థిర నిర్ణయానికి రాలేని మనసు గాలి కొట్టుకుంటున్న తెరలా ఊగుతూనే ఉన్నది. ఇక కునుకు పట్టదని తెలిసి లేచి దంతధావన ముగించుకుని బయటికి వెళ్దామని తయారయ్యాను. ఎప్పటిలా ఉదయాన్నే వచ్చింది మంగమ్మ. అప్పుడే తయారయ్యారా సార్? నేను వచ్చినాక కదా మీరు ముఖం కడిగేసి బయటికెళ్ళేది. రాత్రి నిద్రట్టలేదా? అమ్మగారు గుర్తొచ్చినారా? లొడలొడా వాగుతూనే ఆరాలు మొదలెట్టింది పని మనిషి రంగ్ మంగమ్మ. నేను పదవీ విరమణ తరువాత అంటే సుమారు పదిహేను సంవత్సరాలుగా మా ఇంట్లో పనిచేస్తుంది మంగమ్మ. నా శ్రీమతి కాలం చేసిన తరువాత కూడా మా ఇల్లు వదలకుండా పనికి వస్తూనే ఉన్నది. బాగా నమ్మకమైన పిల్ల. మంగమ్మకు పెళ్ళైన కొత్తల్లో మా ఇంట్లోకి పనికి చేరింది. ఆ పిల్లను నా భార్య దయమంతి పని పిల్ల కాక కూతురులా చూసేది. మా తన మనసులో బాధను, కష్టనష్టాలను ఆమెతో పంచుకునేది. పాపం మంగమ్మ కూడా సొంత బిడ్డలా మా ప్రతి అవసరానికి వచ్చి అలా వాలిపోయేది. అంతేకాదు, మా ఇంటి విషయాలను ఎవరి దగ్గరా చర్చించేది కాదు. అందుకే మంగమ్మ అంటే మా అందరికీ ఇష్టం. చివరికి కెనడా నుంచి వచ్చిన నా కొడుకు కోడల్ని కూడా అన్నా వదినా అని పిలిచేది. అంతగా మాతో మమేకమైపోయింది ఆ పిల్ల. నా భార్య మరణించిన తరువాత కొంతకాలం కెనడాలో ఉన్న నా కొడుకు దగ్గరికి వెళ్దామని ప్రయాణమయ్యాను. బయలుదేరే ముందు మంగమ్మ నా దగ్గరకు వచ్చి, సారు, అక్కడ కూడా మీకు బోరు కొడితే ఈడకొచ్చేసేయండి. ఈడ మీ కూతురు ఉందనుకోండి, మిమ్మల్ని కంటికి రెప్పల్లే కాసుకుంటా సారు అన్నది. మంగమ్మ చూపిస్తున్న అభిమానం నా మనసును కొంత తేలికపరిచింది ఆ రోజు. ఏంది సారు, ఏంటి ఆలోచిస్తున్నారు? శ్యాంబాబు గారు వస్తానన్నారా? మరలా అడిగింది మంగమ్మ. లేదు మంగమ్మ, నేనే వెళ్తున్నాను. వాడిని నేరుగా కాలేజీ దగ్గర అక్బర్ టీ బంక్ వద్దకు రమ్మన్నాను. నువ్వు పనిచేస్తూ ఉండు, ఈ లోపల వంట మనిషి పద్మ వస్తుంది. ఆమె వెళ్లేలోపు నేను వచ్చేస్తాను అని చెప్పి లేచాను.
సరే సారు అని తన పనిలోకి వెళ్ళిపోయింది మంగమ్మ. అపార్ట్మెంట్ మెట్లు దిగి నేను తిన్నగా కాలేజీకి బయలుదేరాను. మార్గమధ్యంలో పలకరింపులు నమస్కారాలు మామూలే. సార్, శాంబాబు గారేరి, మీరు ఒక్కరే వచ్చారు అని పలకరించాడు టీ బంకు అక్బర్. వస్తున్నాడు అక్బర్, నేనే నేరుగా వాడిని ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పాను. అవునా, ఎప్పుడూ కలిసే వస్తారు కదా, అందుకని అడిగాను అని తన పనిలో పడిపోయాడు అతను. అక్బర్ కూడా అటు ఇటుగా మాతోటి వాడే. మేము కాలేజీలో చదివే రోజుల్లో ఆ బంకు పెట్టాడు. మేము ఉద్యోగరీత్యా ఎన్ని ఊళ్ళు తిరిగి వచ్చినా అతను మాత్రం మా బంకును మార్చలేదు. కాస్త కూర్చోవడానికి నాలుగు బల్లలు అదనంగా వేశాడు తప్ప దాని ముఖ చిత్రం మాత్రం మారలేదు. పిల్లలను బాగా చదివించాడు. అతని కొడుకు ఒకతను అమెరికాలో ఉద్యోగం చేస్తున్నా అతను మాత్రం ఆ బంకును వదిలిపెట్టలేదు. ఏదో ఒకసారి మాత్రం అమెరికాకి వెళ్ళి వచ్చాడు. మా వాళ్ళు ఎవరైనా, ఎందుకు అక్బర్ నీకింత కష్టం, హాయిగా అమెరికాలో కొడుకు దగ్గరికి వెళ్ళి కాలు మీద కాలేసుకుని కూర్చోక అంటే, సార్ నేను పుట్టింది ఈ ఊర్లో, నాకు అన్నం పెట్టింది ఈ బంకు, నా కొడుకు పెద్ద ఉద్యోగస్తుడు అయితే కావచ్చు, నేను మాత్రం టీ బంకు అక్బర్నే, నేను ఎక్కడికి పోను, చచ్చిందాకా ఈ బంకు నడపాల్సిందే, మీరు నా బంకుకు రావాల్సిందే అనేవాడు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఎక్కడ తిరిగినా రోజుకు ఒకసారి వచ్చి అక్బర్ చే చేతి టేనీరు తాగందే మాకు రోజు గడవదన్నది నిజం. అటువంటి అనుబంధం అక్బర్తో మాది. ఏరా పూర్తిగా తెల్లారక ముందే వచ్చేశావు, రోజు నేను వచ్చిందాకా లేవవు, పొద్దున్నే ఫోన్ చేసి నేరుగా ఇక్కడికి రమ్మన్నావేమిటి, రాత్రి నిద్ర పట్టలేదా? సరేలే అలా ఓ నాలుగు రౌండ్లు వేసి వద్దాం పద అన్నాడు శ్యామ్. నువ్వు చెప్పింది నిజమేరా, రాత్రి నాకు నిద్ర పట్టలేదు, నీతో కొంచెం మాట్లాడాలి పద, అలా కాలేజీలో బల్ల మీద కూర్చొని మాట్లాడుకుందాం అని వాడి చేయి పట్టుకుని కాలేజీ వైపుకి నడిచాను. శ్యాంబాబు నాకు బాల్యమిత్రుడు. నేను నా బాధలు పంచుకునేది వాడితోటి మాత్రమే. ఇద్దరం ఉద్యోగరీత్యా ఎన్ని ఊర్లు తిరిగినా ఇక్కడికి వచ్చి శేష జీవితం గడపాలని ముందే నిర్ణయించుకున్నాం. ఇద్దరం కలిసి ఖాళీగా ఉన్న బల్ల మీద కూర్చున్నాం. ఏమైందిరా రాఘవ అడిగాడు శ్యామ్. వాసు రాత్రి ఫోన్ చేశాడురా, రోజూ చేస్తూనే ఉంటాడుగా, నిన్న వాడు తీసుకున్న నిర్ణయాన్ని చెప్పాడురా. ఏమని? నన్ను అక్కడికి శాశ్వతంగా వచ్చేయమన్నాడు. మరి అక్కడ నీకు పౌరసత్వం ఉండాలిగా? వాసుకి అక్కడ పౌరసత్వం ఉంది కదా. దయమంతి మరణించాక నేను ఒక్కడినే ఉండలేనని వాడు నాకు కెనడాలో పర్మనెంట్ కార్డు కోసం దరఖాస్తు చేశాడట.
అది మరో నెల రోజుల్లో వస్తుందట. అది తీసుకోవాలంటే నేను అక్కడ ఉండాలట. అది వస్తే నేను కూడా అక్కడే ఉండిపోవచ్చునట. అది వచ్చిన నాలుగైదు సంవత్సరాల్లో పౌరసత్వం కూడా వస్తుందట. అందుకని వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. మంచిదే కదరా, చక్కగా శేష జీవితాన్ని కొడుకు దగ్గర గడపవచ్చు కదా, అది సంతోషించదగ్గ విషయమే కదా. శ్యామ్, నిజం చెప్పరా, నేను కెనడాలో సంతోషంగా ఉండగలనా? వాడి ముఖంలోకి సూటిగా చూసి అడిగాను. వాడు మాట్లాడలేదు. ఏరా మాట్లాడవు? కొడుకు దగ్గర ఉండడం సంతోషమే, కానీ ఖండాంతరాలు దాటి ఒంటరి జీవితం నేను గడపగలనా? నా గొంతు బొంగురుపోయింది. అదేమిటిరా, కొడుకు దగ్గర ఉంటే ఒంటరి జీవితం ఎలా అవుతుందిరా? మన బిడ్డ, కోడలు, మనవడు, మనవరాలు అంతా మన వాళ్ల మధ్య గడుపుతున్న ఆనందం వస్తుంది కదరా. నా చేతిని తన చేతిలోకి తీసుకుని ధైర్యం చెప్పబోయాడు శ్యామ్. వాడి చేతులు వణుకుతున్నాయి. నేను వాడి చేతిని గట్టిగా పట్టుకున్నాను. ఇప్పటిదాకా నాలో అణిగి ఉన్న బాధ ఒక్కసారిగా బద్దలైంది. అవునురా, ఒంటరినే, నేనే కాదురా. ఆ మాటకొస్తే మన వయసులో భార్యను కోల్పోయి బిడ్డల దగ్గర కాలం గడిపే ప్రతి ఒక్కరూ ఒంటరే. నాకు తెలియకుండానే నా గొంతులో ఆవేశంతో కూడిన ఆవేదన. చుట్టూ జనం ఉన్నారన్న స్పృహ లేకుండా పోయింది నాకు. రాఘవ, ఆపు, చిన్నగా మాట్లాడు, ఎందుకురా అంత ఆవేశం? నా తొడ మీద చేయి వేసి నొక్కాడు శ్యామ్. వెంటనే చుట్టూ చూశాను. అక్కడ నడిచేవారంతా నా వైపు చూసి చూడనట్లనిపించింది. కాస్త నెమ్మదించి చెప్పడం మొదలుపెట్టాను. ఒరే శ్యామ్, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందంటారు. అలా ఉంది కదరా మన పరిస్థితి. దాపరికం లేకుండా చెప్పు. ఎస్తేర్ రాణి మరణం తరువాత నీ పరిస్థితి ఏమిటో, ఎలా ఉందో నేను ఊహించగలను అంటూ వాడి వైపు చూశాను. రాఘవ, మనది ముగిసిపోతున్న జీవితం. జీవితంతో రాజీ పడాలే తప్ప ఎదురీదకూడదు. మన పెద్దవారు మన దగ్గర ఉన్నా ఇంతకంటే గొప్పగా మనము వాళ్ళను చూసేవాళ్ళం కాదు. పిల్లలు ఎదిగాక వాళ్ళ పనులు వాళ్ళవి. ఇప్పుడు అందరివి తీరికలేని జీవితాలే కదరా. పైగా ఇద్దరూ ఉద్యోగాలు చేయందే గడవని పరిస్థితులు ఇప్పుడు. మనమే సర్దుకుపోవాలి. నువ్వైనా అంతే. వాసు పిలిచాడు కనుక వెళ్ళక తప్పదు. ఇక్కడ ఉంటే నీకు ఏదైనా అవసరం వస్తే ఎవరు చూస్తారు చెప్పు. నాకు సర్ది చెప్పపోయాడు వాడు. నీ మాటలో నిజముందిరా, కాదనను. కానీ ఇక్కడ నీకింటి దగ్గర విసుగనిపిస్తే అలా బయటికి వచ్చి నాకో శేఖరానికో రజనీకో ఫోన్ చేస్తావు. ఏదో గంటో రెండు గంటలో కాలక్షేపం అవుతుంది. నేను అంతే. అదే నేను కెనడాకు వెళితే కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్తారు, పిల్లలు స్కూళ్లకు వెళ్తారు. కానీ నేను ఎక్కడికి పోగలను? ఒంటరిగా కూర్చుని ఆకాశం వైపు చూస్తూ బ్రతకాలి. పోనీ ఇంటికి వచ్చాక ఏదైనా పలకరింపు ఉంటుందా అంటే అది ఉండదు. ఎవరి పనులలో వాళ్ళు బిజీ, లేదంటే సెల్ ఫోన్లో తలపెట్టుకుని కూర్చుంటారు. మనం విదేశాల్లో ఉండమంటే శ్మశానంలో చావని శవల్లా బతకడమేరా. అందుకే నేను వెళ్ళను. నా మాటలలో మొండితనం.
రాఘవ, మూర్ఖంగా మాట్లాడకు. వాళ్ళ పరిస్థితులలో మనమున్నా అంతేరా. కానీ తప్పదు, సర్దుకుపోవాలి. ఇక్కడ ఒంటరిగా ఉంటే తండ్రిని అలా వదిలేశాడని వాడికి చెడ్డ పేరు వస్తుంది కదరా. నీకు మాత్రం ఏం ఒరుగుతుంది ఇక్కడ? ఒంట్లో బాగున్నా లేకున్నా ఎవరురా నీకు దిక్కు? నువ్వు నువ్వేరా దిక్కు నాకు. నీకు నేను, నీకు నావు. అంటే నా ఉద్దేశం మనలాంటి వయసు మళ్ళిన వారే ఒకరికొకరు దిక్కు. ఆశ్చర్యంగా చూశాడు శ్యామ్ నా వైపు. అవునురా శ్యామ్, మా అమ్మ చనిపోయిన తరువాత నాన్నను దగ్గరకు తెచ్చుకోవాలని విషప్రయత్నం చేశాను. ఆయన ససేమిరా రానన్నాడు. నాకు చెడ్డ పేరు వస్తుందన్నాను. కానీ రాలేదు. తన ప్రాణం తను పుట్టిన గడ్డ మీద తన వాళ్లను నలుగురే తన వాళ్ళనుకునే నలుగురి మధ్య పోవాలన్నారు. నాకు కోపం వచ్చి వచ్చేశాను. ఆయన దగ్గరికి వెళ్ళడం కూడా తగ్గించాను. ఆయనకు ఆరోగ్యం క్షీణించిందని వెంటనే రమ్మని మా నాన్న స్నేహితుడు ఫోన్ చేస్తే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి సగం ఊరు ఆయన మంచం చుట్టూ ఉన్నది. కొందరు ఆయనకు సేవలు చేస్తూ ఉన్నారు. నన్ను చూడగానే నాన్న దగ్గరకు రమ్మన్నాడు. వెళ్ళాను. రాఘవ, చూడరా, నా చుట్టూ ఎంతమంది నా వాళ్ళు ఉన్నారో, నా కోసం ఎంత తాపత్రయపడుతున్నారో. ఇందుకేరా నువ్వు రమ్మన్నా అక్కడికి రానన్నది. నీ దగ్గరకు వస్తే నాకు ఒంటరితనం తప్ప నలుగురి మధ్య నడిచే ఆనందం మిగిలేదా చెప్పు. ఇది నా ఊరురా, వీళ్ళంతా నా వాళ్ళు. ఇలా వీళ్ళ నలుగురి మధ్య నా ప్రాణం పోతే చాలురా, నాకు అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పు అన్న ఆయన మాటలలో నిజం ఉందనిపించింది. ఆయన శవయాత్ర ఒక రథోత్సవంలా జరిగిందిరా శ్యామ్. అప్పుడు నాకు అదేమంత గొప్పగా అనిపించలేదు. కానీ ఇప్పుడు అనిపిస్తున్నది ఆయన ఆలోచన సరైనదేనని. నాకు కూడా మీ అందరి సమక్షంలో కాలం చేయాలని ఉందిరా. ఆనందంతో నా మాటలు ఆగిపోయాయి. శ్యామ్ కూడా ఆలోచనలో పడ్డాడు. రాఘవ, నువ్వు చెప్పేవన్నీ అక్షర సత్యాలే. నా కొడుకు నా దగ్గర ఉండగలుగుతున్నానంటే దానికి కారణం మీ అందరూ నా కళ్ళ ముందే ఉన్నారు కనుక. లేకుంటే నేను కూడా నీలా ఆలోచించేవాడినేమో. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఇష్టమేరా. కాకపోతే వాసు బాధపడతాడేమోనని అన్నాడు శ్యామ్. రేపో మాపో రాలిపోయేవాళ్లం. ఈ చివరి క్షణాల్లోనైనా మన గురించి మనం ఆలోచించుకుందాంరా అన్నాను. ఏదైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. పద, అక్బర్ చేతి టీ తాగితే గాని మనం మామూలు మనుషులం కాలేము అని లేచాడు శ్యామ్. వాడి చేతిని పట్టుకుని లేచాను. వాడు తన చేతితో నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అది వాడు నాకిస్తున్న భరోసా అని నాకు అర్థమైంది. దేశం కాని దేశంలో అనాథలా పోయాకంటే ఇలా నలుగురి మధ్యలో పోవాలని నిర్ణయించుకున్నాను. తలకొరివి పెట్టడానికి ఎలాగూ నా కొడుకు ఇక్కడికి వస్తాడు. కానీ నేను అక్కడ చనిపోతే ఇక్కడి వాళ్ళు ఎవరూ నా కోసం అక్కడికి రాలేరు. అందుకే నేను పుట్టిన గడ్డ మీదే నా మరణాన్ని రాసుకోవాలి. నలుగురి మధ్య నవ్వుతూ నా ప్రాణం పోవాలి. ఇది నా నిర్ణయం. ఇక భగవంతుడి నిర్ణయం ఎలా ఉన్నా నా నిర్ణయాన్ని వాసుకు గట్టిగా చెప్తాను అని మనసులో అనుకుంటూ శ్యాంబాబును అనుసరించాను.
రాత్రి పది గంటలు అవుతుండగా ఫోన్ మ్రోగింది. అది వాసు నుంచేనని నాకు తెలుసు. చూస్తే అది వాడి నుంచి వచ్చిన ఫోను. హలో అన్నాను. నాన్న పడుకున్నారా? లేదురా, నీతో మాట్లాడిన తర్వాత పడుకుందామని. ఇంతకు ఏమనుకున్నారు నాన్న? నా మనసులో మాట వాడికి చెప్పాను. ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. సరే నాన్న, మీ ఇష్టం. బాధపడుతున్నావా వాసు? లేదు నాన్న, మొహమాట పడకుండా నీ మనసులో మాట చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సరే పడుకోండి అని ఫోన్ పెట్టేశాడు. వాడు బాధపడుతున్నాడని నాకు అర్థమైంది. వాడు బాధపడతాడని నేను వాడి మాటలకి తల వంచితే శేష జీవితమంతా దిగులుతోనే గడిచిపోతుంది. అందుకే మెత్తబడలేదు. భారాన్ని భగవంతుడి మీదకి నెట్టి కళ్ళు మూసుకున్నాను. నా చుట్టూ జనం, శేఖర్, మధు, రజనీకాంత్ ఇలా నాతో పాటు పనిచేసిన వారు ఎందరో. అందరి కళ్ళలో కన్నీటి తెరలు. శ్యామ్ నా కాళ్ల దగ్గర కూర్చొని తదేకంగా నన్నే చూస్తున్నాడు. వాడికి నా మీద ఎంత ప్రేమో వాడి బుగ్గ మీద జారి ఆరిన కన్నీటి చారలే చెప్తున్నాయి. ఇంతలో నా కొడుకు వాసు అక్కడికి వచ్చాడు. అంకుల్, ఇంకా రావలసిన వారు ఎవరైనా ఉన్నారా? అడిగాడు వాసు. వాడి ముఖం ఎర్రగా కందిపోయి ఉంది. పిచ్చి వెధవ, రాత్రంతా నిద్రపోకుండా ఏడుస్తూనే ఉన్నాడు. వాడికి నేనంటే ప్రాణం. నా కోసం వాడు కెనడాలో సంపాదనను తృణప్రాయంగా వదిలి మరీ వచ్చాడు. వాసు, రావలసిన వాళ్ళు ఎవరూ లేరురా, వాడి వెంట పోవలసిన వాళ్ళమే ఇంకా ఇక్కడ వేలాడుతున్నాము. ముఖాన్ని చేతులతో కప్పుకున్నాడు శ్యామ్. బాధ పడకండి అంకుల్, మీ వల్లే నాన్న చివరి రోజుల్లో ప్రశాంతంగా తను కోరుకున్నట్టు నలుగురి మధ్యలో తను తనువు చాలించారు. మీరు ఆ రోజు ఫోన్ చేసి నాన్న మనసులో మాటని, ఆయన పడే ఆవేదనను నాకు చెప్పి నన్ను ఒప్పించి ఇక్కడికి వచ్చేలా చేశారు. అలా చేయకపోయి ఉంటే నాన్న ఈరోజు తీరని కోరికతో మరణించి ఉండేవారు. మీ రుణం తీర్చుకోలేనిది అంకుల్ అంటూ శ్యామును హత్తుకున్నాడు వాసు. అంటే వాసు ఇండియాకు రావడానికి కారణం శ్యామ్. నా ఆత్మ ఆనందంతో గంతులేసింది. శవదహనం జరిగేటంత వరకు నా ఆత్మ అక్కడే ఉండడం వలన ఈ విషయం తెలుసుకోగలిగాను. లేకుంటే నాకు ఎప్పటికీ తెలిసి ఉండేది కాదు. భగవంతుడా, ఎంత గొప్ప స్నేహితుడిచ్చావయ్యా నాకు. మీ నాన్న మీ తాతగారి విషయంలో చేసిన తప్పే నువ్వు మీ నాన్న విషయంలో చేయకూడదని అలా చేశానురా. మీ తాత పుట్టినది పల్లెటూరు కనుక ఊరందరి ఆత్మీయతల మధ్య కాలం గడిపాడు. కానీ ఈ పట్టణాలలో అంతటి ఆత్మీయత పంచే మనుషులు ఉండరు. ఎవరో కొందరు నాలాంటి స్నేహితులు తప్ప. అందుకే నిన్ను అంత ఒత్తిడి చేసి రప్పించవలసి వచ్చింది, సంజాయిషి ఇచ్చుకోబోయాడు శ్యామ్.
మీరు నాకు ఎంతో మేలు చేశారు అంకుల్. నేను మీ మేలు ఎప్పటికీ తీర్చుకోలేను. రుణపడి ఉంటాను. సంపాదన కంటే బాధ్యత ఎంతో గొప్పదని చెప్పి ఒక కొడుకుగా నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించేటట్టు చేశారు. పంతులు గారు వచ్చారు. ఇక కార్యక్రమం మొదలు పెడదామా అంటూ కదిలాడు వాసు. వాడిని అనుసరించాడు శ్యామ్. నా కట్టికను మోయడానికి ఎందరో ముందుకు వచ్చారు. వంతుల వారీగా మోస్తూ నా పార్థివ దేహాన్ని శ్మశాన వాటికకు చేర్చారు. ఇదే కదా నేను కోరుకున్నది. నేనే కాదు, పుట్టిన ప్రతి మనిషి కోరుకునేది. మరి ఆ అదృష్టానికి నోచుకునేది ఎందరో. ఎంతలో ఎవరో వచ్చి నన్ను లాక్కుపోతున్నారు. ఆ తరువాత నాకు ఇంకేమీ కనిపించలేదు. ఈ కథానిక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.